Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. దేవుణ్ణి ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి అనేది ఒక మాట అయితే, రెండవ మాట మేలు కలుగుటకై సమస్తము సమకూర్చి జరిగించుచున్నాడు ఆయన. ఈ రెండు భాగాల్లో ఒక భాగము మనుషుడు చేసేదైతే, రెండో భాగము దేవుడు చేయవలసినటువంటి కార్యము. మన జీవితంలో మేలు జరగాలని, మేలును అనుభవించాలని ఈ వాక్యాన్ని వింటున్న మనలో చాలామంది అనేకమైనటువంటి సమస్యల చేత సతమతమవుతూ, అనేకమైన రోగాలు, బలహీనతలు, అప్పులు, అనేకమైనటువంటి ఆర్థికపరమైనటువంటి విషయాల్లో సతమతమవుతూ, గుర్తింపు లేనటువంటి వారిగా, సమాజం చేత తృణీకరించబడినటువంటి వారిగా, అనేకమైన సమస్యలు గుండా ఎవరితో చెప్పుకోలేక వారంతటా వారే కుమిలిపోతూ చాలామంది వేదనకరమైనటువంటి స్థితిలో ఉంటున్నటువంటి వారుగా ఉంటూ ఉన్నారు. అయితే ఈ మాటలు మన ఆత్మీయ జీవితాల్లో మనం బలపరచాలి. దేవుడు మన దీవించడానికి పిలిచాడు, ఆశీర్వదించడానికి పిలిచాడు. అయితే నీవు అలాగ దుఃఖంలో ఉండుట దేవునికి ఇష్టం లేదు. అయితే మేలు కలుగుటకై సమస్తము సమకూర్చి జరిగిస్తానని దేవుడే వాగ్దానం చేశాడు కదా. ఈ వాగ్దానం మన జీవితంలో మనం పొందుకోవాలి అంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయనను ప్రేమించే వారిగా ఉండాలి. ఎవరు ఆయనను ప్రేమించే వారిగా ఉంటారు అంటే ఆయన సంకల్పం చొప్పున పిలువబడినటువంటి వారు. మనము ఎవరో ద్వారా ఏదో మాటలు విని దేవుని రక్షణలోనికి రాలేదండి. దేవుడు తన అనాది ప్రణాళికలో మన ఏర్పాటు చేసుకున్నాడు, ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. కనుకనే ఆయన సిలువను గూర్చినటువంటి వార్త వినటానికి దేవుడు మన హృదయాన్ని తెరిచాడు. కాబట్టి ప్రభువును అంగీకరించాం, కాబట్టి దేవుని మందిరానికి వస్తూ ఉన్నాం, కాబట్టి ప్రభునామాన్ని స్తుతిస్తూ ఉన్నాం. మనం ఎవరము అంటే ప్రత్యేకమైనటువంటి జనాంగం. ఎవరము అంటే యేసు తన రక్తము చేత స్వరక్తమిచ్చి కొనుక్కున్న ప్రజలము. తన రక్తము చేత మన పాపాలు కడిగి మన ప్రత్యేకపరిచి, లోకము నుంచి పాపము నుంచి మన ప్రత్యేకపరిచి పరిశుద్ధపరిచి ఆయన సంఘములో మన ఉంచాడు. అయితే మనం ఆయనను ప్రేమించు వారిగా, ఆయన ప్రేమించు వారిగా అంటే అర్థం ఏంటో తెలుసా? ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవటం. సమూయేలు గ్రంథంలోకి ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, సమూయేలు ఆ గ్రంథంలో సౌలుని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అంతకుముందు వారందరూ కూడా న్యాయాధిపతుల పరిపాలనలో ఉన్నారు, న్యాయాధిపతులే వారిని పరిపాలించారు. అయితే సమూయేలు తర్వాత సమూయేలు కుమారులు ఆ దేవుని మాట చొప్పున నడిచేవారిగా లేనప్పుడు, వారికి సరి అయిన న్యాయం అందించలేనప్పుడు, వారు డబ్బు తీసుకొని న్యాయాన్ని త్రిప్పివేసే పరిస్థితిలో ఉన్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా సమూయేలు దగ్గరకు వచ్చి, అయ్యా నీలాంటి వారు కాదు నీ కుమారులు, కాబట్టి సర్వలోక మర్యాద చొప్పున మాకు ఒక రాజు కావాలి అని వారు విజ్ఞాపన చేశారు. విజ్ఞాపన చేసినప్పుడు సమూయేలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం ప్రారంభించాడు. ప్రార్థన చేయటం ప్రారంభించినప్పుడు దేవుడు అన్నాడు, సమూయేలు, నిన్ను కాదు వారు విసర్జించింది, నన్నే విసర్జించారు అని బాధపడి వారు చెప్పినట్లుగా చేయమన్నప్పుడు సమూయేలు బెన్యామీను గోత్రంలో ఉన్నటువంటి, అల్పమైన గోత్రంలో ఉన్నటువంటి, ఎందుకు కొరగడినటువంటి జీవితాన్ని కలిగినటువంటి సౌలును దేవుని ఎన్నిక చొప్పున, దేవుని మాట చొప్పున ఆయన అభిషేకించి ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా నియమించాడు. రాజుగా నియమించిన తర్వాత సౌలులో తనకు తెలియకుండానే కొన్ని అవలక్షణాలు వచ్చేసాయి. అధికారం చేతికి రాగలోనే కొన్ని అవలక్షణాలు వచ్చాయి. పదమూడో అధ్యాయము పద్నాలుగో అధ్యాయం ధ్యానం చేయండి. అక్కడ ధ్యానం చేసినప్పుడు కను సౌలులో కనిపిస్తూ ఉన్నటువంటి లక్షణాలు ఏంటి అంటే, దేవుడు ఫిలిష్తీయులతో యుద్ధం చేయమన్నాడు. ఆ యుద్ధం చేయటానికి ముందుగా ఆ దహన బలిని అర్పించాలి. దహన బలిని అర్పించక మునిపే తనంతట తనే యాజకుడు చేయవలసిన పనిని సౌలే చేసి తనే దహన బలిని అర్పించి దేవుడు చెప్పేదాకా కూడా ఆగకుండా ఫిలిష్తీయులతో యుద్ధం ప్రారంభించాడు. ఇక్కడ సౌలులో కనిపిస్తూ ఉన్నటువంటి రెండు విషయాలు కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి, సొంత చిత్తాన్ని నెరవేర్చుకుంటూ ఉన్నాడు, సొంత ఆలోచనను పాటిస్తూ ఉన్నాడు. రెండవది ఏంటంటే, సౌలులో గమనించే రెండో లక్షణం ఏంటంటే తొందరపాటుతనం. ఈరోజు ఎంతో మంది క్రైస్తవ బిడ్డలుగా పిలువబడుతూ ఉన్నా, దేవుని మందిరానికి వస్తూ ఉన్నా, సౌలులో ఉన్నటువంటి కొన్ని అవలక్షణాలు మనలో కూడా ఉన్నాయి. ఎందుకు అంటే చాలాసార్లు తొందరపడుతూ ఉంటాం, మన మాటలో తొందరపడుతూ ఉంటాం, మన క్రియల్లో తొందరపడుతూ ఉంటాం, తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం, తొందరపాటు ఆలోచనలు చేస్తూ ఉంటాం, తొందరపాటు మాటలు జారుతూ ఉంటాం. ఆ మాటల వల్ల ఎవరైనా బాధపడతారా, ఎవరినైనా బాధిస్తూ ఉన్నానా అనే సంగతుల్ని మనం విస్మరిస్తాం. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఆ తొందరపాటు భక్తిని పక్కద్రోవ పట్టించేదిగా ఉంటా ఉంది. రెండో విషయం ఏంటి అంటే, సౌలు చేసిన రెండవ పొరపాటు ఏంటంటే సొంత ఆలోచనపై ఆధారపడటం. మనం ఎంత జ్ఞానులమైనా ఆ దేవునికి మించినటువంటి జ్ఞానం మన దగ్గర లేదండి. మనం ఆలోచించగలిగింది ఈ రోజు మట్టుకే మనం ఆలోచించగలం. మన భవిష్యత్తునంతటిని కూడా ప్రణాళికబద్ధంగా ఆలోచించగలిగినటువంటి వాడు దేవుడే. దేవుడు ఒకసారి మన ఎన్నుకున్న తర్వాత, ఆయన మన పిలిచిన తర్వాత ఆయన మాట చొప్పున మనం జరిగించేటటువంటి వారిగా ఉండాలి. ఈ రెండు చెడు లక్షణాలు కనిపించాయి. పదిహేనో అధ్యాయము పదహారో అధ్యాయానికి వచ్చేటప్పటికి సౌలులో కనిపిస్తున్న మరొక ఆ చెడ్డ లక్షణాలు మరికొన్ని బయటపడతా ఉన్నాయి. అది ఏంటి అంటే అమాలేకీయులతో యుద్ధం చేయమన్నాడు, వారిని నిర్మూలన చేయమన్నాడు. నిర్మూలన చేసి ఆ ప్రజలు దేవునికి అయిష్టమైనటువంటి ప్రజలు, యెహోషువ కాలంలో వారు దేవుని వ్యతిరేకించిన ప్రజలు కాబట్టి సౌలు రాజుగా ఎన్నిక చేయబడిన తర్వాత వారిని నిర్మూలన చేయమని బాధ్యత అప్పగిస్తే సౌలు అమాలేకుల మీదకి యుద్ధానికి వెళ్ళి కొంత మట్టుకు హతం చేసి నిర్మూలన చేసి బలిష్టమైనటువంటి ఎద్దులను, బలిష్టమైనటువంటి పొట్టేళ్లను ఆ కొన్నిటిని పక్క తీసి పక్కన పెట్టాడు. పక్కన పెట్టడమే కాకుండా అమాలేకీయుల రాజైన అగగును కూడా చంపకుండా తీసుకొని చేశాడు. తీసుకొని వచ్చినప్పుడు దేవుని వాక్యం మళ్ళా సమూయేలుకు ప్రత్యక్షమైంది. ప్రత్యక్షమైనప్పుడు సమూయేలు సౌలు దగ్గరకు వచ్చి, దేవుడు నీతో ఏం చెప్పాడు, నువ్వేం చేశావు, ఎందుకు అమాలేకులను పూర్తిగా నిర్మూలన చేయలేదు అని అడిగినప్పుడు, ఎందుకు వీటిని తెచ్చుకున్నావు, బలి ఆ ఎందుకు ఈ ఎద్దులను తెచ్చుకున్నావు, ఎందుకు ఈ పొట్టేళ్లను తెచ్చుకున్నావు అని అడిగినప్పుడు ఆయన చెప్పిన సమాధానం ఏంటి అంటే, ఆ నేను ఊరికనే తెచ్చుకున్నానా, దేవునికి దహన బలిగా అర్పించడానికే తెచ్చుకున్నాను అని చెప్పి సమాధానం చెప్పాడు. అక్కడ సమూయేలు చెప్తున్నటువంటి మాట చాలా చాలా శ్రేష్టమైనటువంటి మాట. దహన బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల క్రొవ్వును అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టం కదా అని సమూయేలు చెప్తూ ఉన్నాడు. ఇక్కడ సౌలులో కనిపించేటటువంటి మరొక రెండు లక్షణాలు ఏంటి అంటే, సగం భక్తిని చూపించాడండి. దేవుని మాటకు పూర్తి విధేయత చూపించలేదు, సగం విధేయత చూపించాడు. ఇలాంటి సగం విధేయత చూపించేటటువంటి వారు చాలా మంది మనలో ఉన్నారు. ఈరోజు క్రైస్తవ్యాన్ని అంగీకరించిన మనము, క్రీస్తులో బ్రతకాల్సిన మనము, క్రీస్తు రక్తం చేత పరిశుద్ధపరచబడి ప్రత్యేకంగా బ్రతకవలసిన మనము కొన్ని విషయాల్లో భక్తిని చూపించగలుగుతూ ఉన్నాం, కానీ మరికొన్ని విషయాల్లో ఆ భక్తి విషయంలో మనం తప్పిపోతూ ఉన్నాం. ఈ విషయాన్ని మనం ఆలోచన చేయాలి. దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తూ ఉంది, ఉంటే వెచ్చగానైనా ఉండు, లేకపోతే చల్లగానైనా ఉండు. నులివెచ్చని స్థితిలో ఉంటే నా నోట నుంచి నిన్ను ఉమ్మి వేయను ఉద్దేశించుచున్నాను అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈరోజు వెంబడిస్తే సంపూర్ణంగా దేవుని ఆజ్ఞలు వింటూ, దేవుని మాటకు లోబడుతూ, దేవుని కట్టడలకు విధేయత చూపిస్తూ దేవునిలో కొనసాగేటటువంటి ఆత్మీయ స్థితిని మనం కలిగి ఉండాలి. అలా లేకుండా సగం భక్తిని చూపించేవారిగా, సగం ప్రార్థన చేసేవారిగా, సగం విధేయతను చూపించేవారిగా, సగం లోబడేటటువంటి వారిగా, ఈ సగం సగం భక్తుల్ని, ఆ భక్తిని దేవుడు అంగీకరించడు. దేవుని సంతోషపెట్టే భక్తి కూడా అది కాదు. సమయ సౌలులో ఉన్నటువంటి మరొక చెడ్డ లక్షణం ఏంటంటే సగం విధేయత చూపించాడు. నాలుగో లక్షణం ఏంటి అంటే, సౌలులో ఉన్నటువంటి నాలుగో లక్షణం ఏంటంటే సాకులు చెప్పే ఆ వైఖరిని కలిగి ఉన్నాడు. ఏం సాకులు చెప్పాడు? ఎందుకు ఈ పొట్టేలను తీసుకొని వచ్చావు, ఎందుకు ఈ ఎద్దులను తీసుకొని వచ్చావు, చూడటానికి చక్కగా కనపడుతూ ఉన్నాయి, ఎందుకు వీటిని తీసుకొని వచ్చావంటే దేవునికి బలిగా అర్పించడానికే అన్నాడు. బలిగా అర్పించటం కంటే మాట వినటం శ్రేష్టం కదా. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నటువంటి మనము దేవుని వాక్యం ఏదైతే చెప్తుందో, దేవుని సేవకుని ద్వారా దేవుడు ఏది మాట్లాడుతూ ఉన్నాడో ఆ మాటలకు లోబడి దేవుని వాక్య ప్రకారంగా మనం జీవించే వారమైతే దేవుని వాక్యం స్పష్టంగా సెలవిస్తూ ఉంది, మేలు కలుగుటకై సమస్తము సమకూర్చి జరిగిస్తానని ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు, మాట తప్పనటువంటి వాడు. కాబట్టి నీ జీవితంలో ఏ సమస్యతో నువ్వు బాధపడుతూ ఉన్నావో, ఏ చింత ఉందో, ఏ కృంగుబాటు నీలో ఉందో, ఏ అప్పుల కొలిమిలో నువ్వు కాలిపోతూ ఉన్నావో, నువ్వు ఏ సమస్యలో ఉన్నా కానీ దేవుణ్ణి ప్రేమించడం, వాడి వైపు చూడటం మానేయి, దేవుణ్ణి ప్రేమించడం ప్రారంభించు. దేవుడు సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదాన్ని మనకు కలగజేస్తాడు. సౌలు జీవితంలో మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటి అంటే, ఎక్కడో ఉన్న సౌలుని దేవుడు హెచ్చించి ఇశ్రాయేలుకు రాజుగా చేస్తే దేవునికి వ్యతిరేకమై పదహారో అధ్యాయం మొదటి సమూయేలు గ్రంథము పదహారో అధ్యాయము పద్నాలుగు వచనంలో దేవుని ఆత్మను పోగొట్టుకున్నాడట. మనం అలాంటి పరిస్థితుల్లో కాక దేవుని చేత నడిపించబడి వారమై, దేవునికి ఇష్టమైన వారిగా, దేవుని చేత సాక్ష్యం పొందేవారిగా మనం ముందుము కాక. దేవుడు మమ్మల్ని దీవించును గాక. ఆమేన్.